నమస్తే. ఎలక్టోరల్ బాండ్స్ కేంద్రంగా ఇప్పటికీ చర్చ నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్బీఐ ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాల్సిందే, లేకపోతే అందులో ఏదో మతలబు ఉంది అనేలాగా చర్చలు నడుస్తూ ఉన్నాయి. కానీ వాస్తవం ఏంటంటే ఏ పార్టీ కూడా వీటికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించడానికి సిద్ధంగా లేవు. కారణం ఏంటంటే ఆయా డోనర్స్, దాతలు ఎవరైతే ఉంటారో వారు తమ పూర్తి వివరాల్ని ప్రకటించకూడదు అనే నిబంధన మేరకు కొంతమంది ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఆయా పార్టీలకు విరాళాలు ఇచ్చేటటువంటి ప్రక్రియ జరిపి ఉండవచ్చు. సో వారికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి, లేదా ఇంకేమన్నా లిటిగేషన్స్ కూడా ఉండవచ్చు. కానీ ఏదేమైనా ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బ్లాక్ మనీ అనేలాగా కొంతమంది మాట్లాడుతున్నారు. బ్లాక్ మనీ అయ్యే అవకాశం ఎలా ఉంటుంది? ప్యూర్గా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా బ్యాంకు కేంద్రంగా నడుస్తూ ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది అది? కాబట్టి అది మనం కొట్టిపారేయచ్చు. కాకపోతే సుప్రీంకోర్టు అంటుంది ఏంటంటే ఎవరెవరు ఇస్తున్నారు, ఎంత మేర ఇస్తున్నారు, ఏ ఏ పార్టీకి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, ప్రజలు కోరుకుంటా ఉన్నారని చెప్పేసి న్యాయస్థానం డిక్లేర్ చేసిన తర్వాత మనం దాన్ని తలంచాల్సిందే. అయితే ఈ ప్రక్రియ అంటే ఈ ఎలక్టోరల్ బాండ్స్ వివరాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేసి ఆ వివరాల్ని ఎస్బీఐ కనుక ప్రచురిస్తే మరికొద్ది రోజుల్లో అవి ఈసీ తమ వెబ్సైట్లో పొందుపరిస్తే దాని కేంద్రంగా జరిగేటటువంటి రచ్చకి అన్ని పార్టీలు కూడా భాగస్వామ్యం అవుతాయి. Not only BJP, అన్ని పార్టీలు. సో యాజ్ ఆఫ్ now మనకున్నటువంటి సమాచారం మేరకు even Congress, Aam Aadmi Party, Trinamool Congress party ఇవి కూడా ఆ పూర్తి వివరాలు వెల్లడించాలి అనే ప్రక్రియకి లేకపోతే ఆ ఆలోచనకి సుముఖంగా లేవు. చెప్పాల్సిన అవసరం ఏంటి అంటున్నాయి. అయితే ఈ ఎలక్టోరల్ బాండ్స్ కేంద్రంగా చాలా విశ్లేషణలు చూసే ఉన్నాం, మనం కూడా వీడియోలు చేసాం. అయితే తాజాగా పార్థసారథి పొట్లూరి గారు ఒక విశ్లేషణ అందించారు దీని కేంద్రంగా. ఇది part one, electoral bonds part one. ఆయన ఏం చెప్పారో చూద్దాం. కొండను తవ్వి ఎలుకను పట్టిన వైనం, గతం నుంచి వర్తమానంలోకి వద్దాం ఓసారి అని చెప్పి ఒకసారిగా ఆయన ఫ్లాష్ బ్యాక్ ఆన్ చేశారు. ఏంటో చూద్దాం. మోహన్ దాస్ కరమ్ చంద్ గాంధీతో మొదలైంది రాజకీయ పార్టీకి పారిశ్రామికవేత్తలు విరాళాలు ఇవ్వడం. ఘనశ్యామ్ దాస్ బిర్లా, జీడి బిర్లా గాంధీకి ఆర్థిక సహాయం చేశాడు. గాంధీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో వ్రాసినటువంటి the Indian opinion అనే పుస్తకంలో తనకి ఉదారంగా విరాళం ఇచ్చినటువంటి రతన్జీ జంషెడ్జీ గురించి ప్రస్తావించారు. రతన్జీ జంషెడ్జీ తనకి ఇరవై ఐదు వేల విరాళం ఇచ్చినట్లుగా పేర్కొన్నారు గాంధీ. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత గాంధీ ఢిల్లీలోని తీస్ హజారీ రోడ్లో ఉన్నటువంటి బిర్లా హౌస్లో ఉన్నారు. సరోజినీ నాయుడు వంటి వారు ఒక కామెంట్ చేశారు. ఏంటంటే గాంధీని పేదవాడుగా నిరాడంబరుడుగా చూపించడానికి అని చెప్పేసి లక్షల రూపాయల ఖర్చు చేయాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి. ఇంకా గాంధీ థర్డ్ క్లాస్లోనే ప్రయాణించేవాడు ట్రైన్లో. దానికోసం మొత్తం ట్రైన్ను బుక్ చేసేది కాంగ్రెస్ పార్టీ. ఆహారం కోసం ఏదో ఒక స్టేషన్లో ఆపేసి గాంధీతో పాటుగా అతని అనుచరులకు కూడా భోజనం పెట్టేది కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల నలభై ఏడులో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బిర్లాలు, బజాజులు విరాళాలు ఇచ్చారు. ఫలితంగా హిందూస్థాన్ మోటార్స్కి చెందినటువంటి అంబాసిడర్ కార్లు ప్రభుత్వ అధికార వాహనాలు అయ్యాయి. రెండు వేల పద్నాలుగులో ఫ్రెంచ్ ఆటో దిగ్గజం ప్యూగాట్ కొనే వరకు అది బిర్లాల చేతిలోనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మారుతి సుజుకి మన దేశంలో అడుగుపెట్టిన అంబాసిడర్ కారు మాత్రం ఆధిపత్యం కొనసాగించింది. ఇక బజాజ్ అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు స్కూటర్లు, ఆటో రిక్షా మార్కెట్ను ఏకఛత్రాధిపత్యంగా ఏలింది కాంగ్రెస్ పార్టీ అండదండతోనే అని అంటారు. జమన్లాల్ బజాజ్ గాంధీతో ఉద్యమంలో పాల్గొన్నారు అని స్కూటర్లు, ఆటో రిక్షా రంగంలో వేరే ఎవ్వరికీ అవకాశం ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ. లైసెన్స్ రాజ్ కాలంలో వేరే ఎవరికీ స్కూటర్లు, ఆటో రిక్షాలు తయారు చేయడానికి వీలు లేకుండా జమన్లాల్ బజాజ్ నెహ్రూ, గాంధీల దగ్గర లాబీయింగ్ చేశాడు. ఆటో రిక్షా కొని నడపాలి అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే రికమెండేషన్ ఉంటే బజాజ్ ఆటో దొరుకుతుంది. మళ్ళీ కాంగ్రెస్ అనుబంధ యూనియన్ ఐఎన్టీయూసీలో సభ్యత్వం తీసుకోవాలి సదరు ఆటో డ్రైవర్. ఇక బజాజ్ స్కూటర్ అయితే బుక్ చేసుకోవాలి, అది ఆరు నెలల్లో లేదా సంవత్సరం పట్టేది డెలివరీ ఇవ్వడానికి. అదే కాంగ్రెస్ ఎంపీ సిఫారసు ఉంటే నెల రోజుల లోపలే డెలివరీ ఉండేది. బజాజ్ స్కూటర్ కొనాలి అంటే డాలర్ల రూపంలో చెల్లిస్తే వెంటనే డెలివరీ ఉండేది. అందుకే ఎవరన్నా అమెరికా నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర డాలర్ల కోసం బెదిరించే వాళ్ళు ఈ బజాజ్ స్కూటర్లు కొనడానికి. డిమాండ్ ఉన్నా, అంటే వేరే దారి లేదు కాబట్టి డిమాండ్ ఉన్నా ఎందుకు ఉత్పత్తి పెంచకుండా కృత్రిమ కొరత సృష్టించారు? అవి కొనాలి అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎంపీలను ఆశ్రయించాలి. ఇక సినిమా రంగం ముడి ఫిల్ము, చాలామందికి ఈ విషయం గురించి తెలియకపోవచ్చు. అప్పట్లో సినీ నెగిటివ్ ఫిల్మ్ కొనాలంటే సవా లక్ష అనుమతులు కావాలి. సదరు నిర్మాత స్క్రిప్టులో కాంగ్రెస్ వ్యతిరేక అంశాలు లేవని హామీ ఇవ్వాలి, అప్పుడే ముడి ఫిల్మ్ దొరుకుతుంది. మరీ షార్టేజ్ ఉంటే కాంగ్రెస్ ఎంపీ సిఫారసు చేస్తే ముడి ఫిల్మ్ దొరికేది. అది కూడా కండిషన్స్ అప్లైడ్ అన్నమాట. కండిషన్స్ ఏమిటంటే సినిమాలో గాంధీ, నెహ్రూల ప్రస్తావన ఉండాలి, అంటే ప్రోగా ఉండాలి వారి గురించి. అందుకే పాత సినిమాల్లో నాయిక స్టేజ్ మీద నృత్య ప్రదర్శన పేరుతో దేశభక్తి నృత్య రూపకం ఉండేది. దానిలో గాంధీ, నెహ్రూ వీరిరువురి భజన కూడా ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో బ్రిటన్లో భారత హైకమిషనర్గా ఉన్నటువంటి వికే కృష్ణమేనన్ ప్రోటోకాల్ను పాటించకుండా విల్లీస్ జీపుల కొనుగోలు ఒప్పందం మీద సంతకం చేశాడు. అప్పట్లో ఆ ఒప్పందం విలువ ఎనభై లక్షల రూపాయలు. ఏంటి ఎనభై లక్షలేనా అని పెదవి విరచకండి. అప్పట్లో ఒక డాలర్కి ఒక రూపాయి మారకం విలువ ఉండేది కనుక. ఆ ఒప్పందం మీద ఎంత శాతం ముడుపులు ముట్టాయో తెలియదు, కానీ పార్టీ ఫండ్ కావాలి కదా. ఇక సాంప్రదాయిని, సుబ్బిని, శుద్ధపూసని విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో అప్పటి పార్లమెంట్లో పెద్ద రభస జరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ ఒత్తిడి చేయడంతో ఎల్ఐసి కలకత్తాకు చెందిన పారిశ్రామికవేత్త అయిన ముంద్రాకి చెందిన పనికిరాని షేర్లు ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల విలువ కలిగినవి కొన్నది. దీని మీద అప్పట్లో పెద్ద చర్చ జరిగింది. కానీ కాంగ్రెస్ స్వాతంత్ర్యం తెచ్చింది కాబట్టి, మెజారిటీలో ఉంది కాబట్టి ఎవరూ ఏమీ చేయలేకపోయారు. ఇక ముంద్రా నుంచి పార్టీ ఫండ్ ఎంత ముట్టి ఉంటుంది అంటే ఇప్పటి విలువతో పోలిస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని ఒక లెక్క. ఇక డొనాల్డ్ రేవాల్డ్ అఫిడవిట్ విషయానికి వస్తే నవంబర్ పదిహేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రొనాల్డ్ రేవాల్డ్ హవాయి ద్వీపంలోని హోనలూలులో ఒక ఫైనాన్స్ కంపెనీ యజమాని. ఒకరోజు హఠాత్తుగా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే హాస్పిటల్లో చికిత్స తర్వాత బ్రతికాడు. ఇక ఈ రెనాల్ట్ ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అంటే మిలియన్ డాలర్ల ఫ్రాడ్ చేశాడని కేసు పెట్టారు పోలీసులు. నిజానికి రెవాల్ట్ సిఐఏ ఏజెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు తన ఫినాన్స్ సంస్థ కేవలం సిఐఏ ఆపరేషన్స్ కోసమే హోనోలులులో పెట్టాడు. హవాయిలో ఉన్నటువంటి సిఐఏ స్టేషన్తో సంబంధాలు ఉన్నాయి. సిఐఏ హవాయి స్టేషన్ చీఫ్తో నేరుగా మాట్లాడేవాడు ఈ రేవాల్ట్. ఈ రొనాల్డ్ రేవాల్ట్ అమెరికన్ ఫెడరల్ కోర్టుకు ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఎలా చెప్పాడంటే, హోనాలులో తన ఫినాన్స్ సంస్థ పెట్టింది కేవలం ఇండియాకి సిఐఏ నిధులు పంపించడానికి. అంటే ఇక్కడ సిఐఏకి రాజీవ్ గాంధీకి మధ్య లింకు కూడా బయటపడింది. రొనాల్డ్ రేవల్తో పాటుగా అతని సంస్థలో మరో ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ళు బిషప్ బాల్డ్విన్, సోనీ వాంగ్, అలాగే డేవ్ బాల్డ్విన్. ఈ బిషప్ బాల్డ్విన్కి రాజీవ్ గాంధీ సన్నిహిత మిత్రుడు. బిషన్ బాల్డ్విన్కి రాజీవ్ గాంధీ సన్నిహిత మిత్రుడైనటువంటి సుఖచరణ్ సింగ్తో స్నేహం ఉంది. సుఖచరణ్ సింగ్ సహాయంతో ఆయుధ డీల్ గురించి రాజీవ్ గాంధీతో మాట్లాడే ఉద్దేశంతో ఇండియాలో ఒక ఫినాన్స్ సంస్థ పెట్టాలని చూసి వెనక్కి తగ్గాడు. ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్కి కావాల్సినటువంటి A W A C S airborne warning and control సిస్టమ్తో పాటుగా హెలికాప్టర్లు కొనడానికి గాను సంప్రదింపులు జరుగుతున్న సమయంలో సిఐఏ పది మిలియన్ డాలర్స్ రొనాల్డ్ రేవాల్ట్ సంస్థలో నకిలీ అకౌంట్లని ఓపెన్ చేసి మరి వాటిలో డిపాజిట్ చేసింది. ఇక రాజీవ్ సన్నిహితుడైనటువంటి సుఖచరణ్ సింగ్ సహాయంతో బిషప్ రాజీవ్ను పలుసార్లు కలిశాడు. ఆ తర్వాతే రెనాల్డ్ సంస్థలోని నకిలీ అకౌంట్ల నుంచి డాలర్స్ మాయమయ్యాయి. ఈ విషయం మీద ఎఫ్బీఐ రొనాల్డ్ రేవాల్ట్ మీద కేసు పెట్టింది. తన మీద కేసు బుక్ అవగానే సిఐఏ తమకేం పట్టినట్టుగా వ్యవహరిస్తోంది అని అర్థం చేసుకున్న రొనాల్డ్ రేవాల్ట్ ఆత్మహత్యకి పాల్పడ్డాడు. తన సంస్థ నుంచి మాయమైన పది మిలియన్ డాలర్ల విషయంలో కేవలం బిషప్ మరియు సుఖచరణ్ సింగ్లకు మాత్రమే సంబంధం ఉంది, కానీ అవి నా కంట్రోల్లో లేవు అని అఫిడవిట్లో పేర్కొన్నాడు. సిఐఏ మాత్రం రెనాల్డ్ సంస్థని కేవలం అడ్రస్ కోసం వాడుతున్నట్లుగా అంగీకరించింది. సుఖచరణ్ సింగ్కి ద్వంద్వ పౌరసత్వం ఉంది, అంటే కెనడాతో పాటుగా భారత పౌరసత్వం. కెనడాలో రైల్వే కాంట్రాక్ట్స్ చేసేవాడు అప్పట్లో. మన దేశం ఏ ఆయుధాలు కొనబోతున్నదో దొడ్డిదారిన కాకుండా అధికారిక ఛానల్ ద్వారా సిఐఏకి తెలిసిపోయేది అంటే అర్థం చేసుకోవచ్చు ముడుపుల కోసం దేశాన్ని తాకట్టు పెట్టారని. ఈ సంఘటన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగుల మధ్య జరిగింది మరియు అప్పట్లో ఇండియా టుడే కవర్ చేసింది. పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఒకసారి ఈ స్క్రీన్ షాట్ని చూడండి. అలాగే ఆ లింక్ను కూడా నేను పిన్డ్ కామెంట్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. అక్కడ మీరు దాన్ని క్లిక్ చేస్తే కనుక ఫుల్ డీటెయిల్స్ మీకు కనిపిస్తాయి. ఇవేవి స్కామ్లు కావా, క్విడ్ ప్రోలు కావా? కానీ రాజకీయ పార్టీలు విరాళాలు స్వీకరించడానికి పార్లమెంట్లో బిల్లు పెట్టి దాన్ని చట్టబద్ధం చేస్తే మాత్రం స్కామ్ అని అనడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఎనలిస్టుల ఒపీనియన్. సుప్రీంకోర్టు విరాళాలు ఇచ్చిన వాళ్ళ వివరాలు బహిర్గతం చేయమంది. విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు, ఎస్బీఐలో ఎలక్టోరల్ బాండ్స్ కొన్నారు, కేవలం ఒకటే పేర్లు మాత్రమే రహస్యంగా ఉంచారు. ఇది స్కామ్ ఎలా అవుతుంది అనేది ప్రశ్న. ఒకసారి ఎలక్టోరల్ బాండ్స్ కొన్నాక వాటిని ఆయా పార్టీలు పదిహేను రోజుల్లోగా ఖర్చు చేయాలి. ఆ తర్వాత అవి ప్రధానమంత్రి సహాయ నిధికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. సో ఇలా అన్నింటికీ వివరాలు ఉన్నప్పుడు అది స్కామ్ ఎలా అవుతుంది అనేది పెద్ద ప్రశ్న. అంతేకాదు ఇక్కడ ఒక తిరుకాసు కూడా ఉంది. ఇలా దాతల విషయంలో కూడా స్క్రూటినీ చేస్తారు అంటే ఈ పార్టీలకు ఎవరూ కూడా ఈ విరాళాలు ఇవ్వడానికి ముందుకు రారు. దానివల్ల అన్ని పార్టీలు కూడా నష్టపోతాయి. అందుకనే ఇంక్లూడింగ్ కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఆ తర్వాత మిగతా పార్టీలు కూడా బీజేపీతో కలిపి వీళ్ళందరూ కూడా మొత్తం ఈ వ్యక్తిగత వివరాలు ఎందుకు అందించాలి అని చెప్పేసి వెనకడుగు వేస్తూ ఉన్నాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వచ్చిన తర్వాత వాటి గురించి కూలంకుషంగా మాట్లాడుకుందాం. ఇది ఎనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి ఒపీనియన్. దీనిపైన మీ కామెంట్స్ ఉంటే తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.